Hi friends, welcome to my channel. All friends, good morning friends. ఈ వీడియోలో అనంతపురం మార్కెట్ టమాటా దిగుమతి ఎంత వచ్చింది అనేది ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం ఫ్రెండ్స్. అనంతపురం మార్కెట్లో 30 మండీలు అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. 30 మండీలకి ఎంత దిగుమతి వచ్చిందని తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసేవాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా ఈ అనంతపురం స్టాక్ ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకోవచ్చు అనమాట. అలాగే ఈరోజు వచ్చిందను మంగళవారము 30 తారీఖున డిసెంబర్ నెల 2025 సంవత్సరం. ఈ అనంతపురం మార్కెట్ స్టాక్ ఇన్ఫర్మేషన్ ఎలా ఉందో తెలుసుకుందాము. ఇది నైట్ స్టాక్ దిగుమతి గురించి. అలాగే స్టాక్ చూసుకుంటే కనుక నిన్న ఎలా ఉందో ఈరోజు కూడా అలాగే ఉంది ఫ్రెండ్స్. స్టాక్ అయితే కనుక 85,000 ప్లస్ బాక్సెస్ అయితే దిగుమతి అయితే వచ్చింది స్టాకు. ఒక్కొక్కసారి లేటుగా జరిగే మండీలకి స్టాక్ వస్తూ ఉంటుంది. అలా ఏమైనా వస్తుందా లేదా ఇదే స్టాక్ అనేది చూడాల్సిందే. అలాగే వీడియో చూసే ప్రతి ఒక్కరు ఒక లైక్ అయితే ఇవ్వండి. ఇది ఓన్లీ స్టాక్ ఇన్ఫర్మేషన్ మాత్రమే. ధరల వీడియో మరొక వీడియోలో తెలియజేస్తాను. అనంతపురం మార్కెట్లో 30 మండీలకి కలిపి 85,000 ప్లస్ బాక్సెస్ వచ్చింది. అంటే అన్ని మండీలకి స్టాక్ రావట్లేదు. అందులో 30 మండీల్లో కొన్ని మండీలకే 20 మండీలు అలా వస్తుందన్నమాట. తెలుసుకున్నారు కదా స్టాక్ ఇన్ఫర్మేషన్. Thank you for watching.